ఇప్పుడు నేను చెప్పబోయే రాశులకి త్వరలోనే లక్షాధిపతి యోగం రాబోతుంది. దీని కారణంగా మౌని అమావాస్య రోజునే ఈ యోగం ఏర్పడుతుంది. మేషరాశి వాళ్ళకైతే బాగా కలిసి వస్తుంది. అనుకున్న పనులు సాధిస్తారు. ఏ పని చేసినా వీరికి కలిసి వస్తుంది. వ్యాపారాల్లో సంపాదన పెరుగుతుంది, మంచిగా ఉంటుంది. అలాగే మకర రాశి వాళ్ళకి కూడా లక్షాధిపతి యోగం కారణంగా అన్నీ కూడా అనుకూలిస్తాయి. మంచిగా వీళ్ళు ఉన్నత స్థానానికి వెళ్తారు. ఉద్యోగం కోసం ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా వీళ్ళకు దూరం అవుతాయి. తులారాశి వాళ్ళకు కూడా ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. జీవితంలో చాలా విషయాలను సంపాదించాలనుకుంటారు. తులారాశి జాతకులు ఏ పని చేసినా కలిసి వస్తుంది. అన్ని విధాలా ఇప్పుడు వీళ్ళకు లబ్ధి చేకూరుతుంది. తులారాశి వాళ్ళకి ఈ సమయం అనేది విజయం వర్తించే ఒక సమయం అని చెప్పాలి. కుంభరాశి వాళ్ళకు కూడా లక్షాధిపతి యోగం కారణంగా వ్యాపారంలో రాణించే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి వారు పనిచేసే చోట గుర్తింపు పొందుతారు. ఊహించని ఆశించిన స్థాయిని అందుకుంటారు. వర్తక వ్యాపారాలు కీర్తి ప్రతిష్టలు అన్నీ వస్తాయి. మీ రాశి కామెంట్ చేయండి.